నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారతదేశం మాతృమూర్తికి ఎంతో గౌరవం ఉంది అని, మాతృదేవోభవ అని స్త్రీలను గొప్పగా పొగుడుతారు. పురుషులలో సగభాగమని అంటారని జిల్లా జడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఆమె నివాసంలో విలేకరుల సమావేశంలో చైర్పర్సన్ మాట్లాడుతూ, స్త్రీలకు అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్లడమే మహిళల దినోత్సవకు విలువ ఉంటుందని అన్నారు.
సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే, స్త్రీ గురించి గొప్పగా చెప్తున్నారు, అన్నింట్లో సగభాగం అంటున్నారు. అవి కేవలం మాటల్లోనే ఉంది, చేతల్లో లేదు. నిజంగా చెప్పాలంటే స్త్రీ లేకపోతే సృష్టి లేదు, అది అందరికీ తెలుసు. కానీ స్త్రీకి ఎంతవరకు గౌరవిస్తున్నారు ప్రతి మగవాడు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మహాత్మా గాంధీ ఏమన్నారు? నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే మహిళ నిర్భయంగా అర్ధరాత్రి 12 గంటలకు కూడా బయట తిరిగేటట్టున్నప్పుడే నిజమైన స్వరాజ్యం వచ్చినట్టు. ఒకసారి మనం అందరూ ఆలోచన చేసుకుందాం, నిజంగా అటువంటి పరిస్థితి మన దేశంలో ఉందా? చెప్పాలంటే పురాణాలు చూస్తే సీతారాములు అంటారు, తర్వాత లక్ష్మీనారాయణులు అంటారు, అంతా కూడా మహిళలకే ప్రాధాన్యత ఇస్తారు. వేదకాలంలో మహిళలకి మంచిగా వాళ్ళకి అప్పుడు గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సమాజంలో మహిళలకి గౌరవం లేదు. ఏ రంగం చూసుకున్నా మహిళల్ని వాడుకుంటున్నారు. కానీ మహిళలకైతే మనము ఆశించినంత ఏ విషయంలోనూ కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ లేదు. మాతృదేవో భవ అంటారు, కానీ అక్కడ ఎక్కడుంది అసలు? మహిళలు స్త్రీ సమాజంలో అంటే విలువ లేకుండా అయిపోయింది. ఎన్ని ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి, అతివల మీద ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. ఎవరన్నా నిజంగా అటువంటి పనులు చేసే వాళ్ళకి వాళ్ళు కరెక్ట్గా శిక్ష ఇస్తే ఇది కాదు. కానీ పైనుంచి కింద వరకు పురుషులే ఉంటున్నారు, తప్పులు చేస్తారు, వాళ్ళు మళ్ళీ బెయిల్ తీసుకున్నారు, బయటకు వస్తున్నారు. అది కాదు కదా. అలాగైతే ఈ సమాజాన్ని ఎవరూ బాగు చేయలేరు. మహిళా దినోత్సవం సందర్భంగా నేను అందరికీ చెప్పేది ఒకటి, మహిళల్ని గౌరవించండి. ఎక్కడ స్త్రీ నిజంగా సంతోషంగా ఉంటుందో అక్కడ నిజంగానే దేవతలు విహరిస్తారు అంటారు. కానీ ఇక్కడ స్త్రీ భారతదేశంలో మాత్రం గౌరవం, స్త్రీకి గౌరవం లేదు, మహిళకి ఎటువంటి ఇంపార్టెన్స్ లేదు. మాటల్లోనే తప్ప చేతుల్లో లేదు. అది నిజంగా చేతుల్లో అన్ని రంగాల్లో కూడా మహిళలకి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది, సమాజం కూడా బాగుపడుతుంది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఒక్క విషయం ఆలోచన చేయాలి. కోవిడ్ టైంలో నర్సెస్ కానీ, ఆశా వర్కర్లు కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, హాస్పిటల్లో సిస్టర్స్ అందరూ కూడా చాలా చాలా కష్టపడి పనిచేశారు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా అటువంటి వాళ్ళందరికీ కూడా మనం సన్మానం చేస్తే, వాళ్ళ సేవలకి తగిన గుర్తింపు ఇస్తే, వాళ్ళు అదే నిజంగా మహిళలకు సేవ చేసి మహిళలకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు. నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రతి పైన అంటే ప్రతి సమాజంలో కూడా ఒక 2-3% అన్ని రంగాల్లో, అంటే వాణిజ్యపరంగా అన్ని రంగాల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉన్న మహిళలు ఉన్నారు. కానీ నిజంగా చెప్పాలంటే అట్టడుగు వర్గాల్లో ఎంతోమంది ప్రజల కోసం సేవ చేస్తున్నారు మహిళలు. వాళ్ళ గుర్తెరిగి వాళ్ళకి నిజంగా సన్మానం చేస్తే అది మనందరికీ మనం చేసుకున్నట్టు. అది గుర్తించమని అందరికీ కూడా నేను ప్రార్థిస్తున్నాను.